Hi sir.
Hi అండి.
ఏంటి సార్, vishwambhara నుంచి మాకు ఫస్ట్ గ్లింప్స్ అయితే రిలీజ్ అవుతుంది, ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
ఎదురు చూస్తున్నాం, ఓ అద్భుతమైన ఘట్టానికి తెరదీస్తున్నారు కాబట్టి ఎదురు చూస్తున్నాం.
ఓకే.
అలాగే మా మార్కు శంకర్ ఆరోగ్యం కుదుట పడింది కాబట్టి ఆ ఆనందంతో కూడా ఎదురు చూస్తున్నాం. ఆ ఆంజనేయ స్వామి ఎల్లవేళలా ఆ మార్కు శంకర్ వెంటుండి అతన్ని కాపాడారు అబ్బాయిని. అలాగే రేపు హనుమాన్ జయంతి రోజు vishwambhara ఏదో సాంగ్ కూడా రిలీజ్ అయ్యేలా ఉంది, సాంగ్ కూడా రిలీజ్ అవుతుంది. బ్రహ్మాండంగా ఆ సినిమా అద్భుతమైన హిట్ అవుతుంది. అలాగే ఆ సినిమా కోసం, రాక కోసం chiranjeevi గారి అభిమానులంతా ఒకటే ఎదురు చూస్తున్నారు. ఖచ్చితమైన మంచి సూపర్ డూపర్ హిట్ సినిమా అండి అది vishwambhara మాత్రం.
సో chiranjeevi గారు ఏంటి సార్, ఆయన ఏజ్ మార్కు అని ఏం లేదా, మొత్తం సినిమాకి మొత్తం యంగ్ గా కనిపిస్తున్నారు, అసలు ఏంటి సీక్రెట్?
ఆయన ఆంజనేయ స్వామి అంశలో పుట్టినటువంటి వాడు chiranjeevi. chiranjeevi గారు ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామి ఎప్పుడు ఎక్కడ ముసలోడు అవతారంలో కనపడతారా? ఆంజనేయ స్వామి ఎప్పుడు ఎలాగా నిత్య యవ్వనంగా నిత్య నూతనంగా ఎలా ఉంటారో మా chiranjeevi గారు కూడా అలాగే ఉంటారు ఖచ్చితంగా. ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ తేజస్సు అలా వెలిగిపోతూ ఉంటుంది. ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఎలాంటి ఇబ్బంది రాదు ఎవరికైనా కానీ. కాబట్టి మొన్న జరిగిన యాక్సిడెంట్ లో కూడా ఆంజనేయ స్వామి వెన్నంటూ ఉండే ఆ బాబుని కాపాడాడు శంకర్ని. అలాగే ఈ సినిమా కూడా అద్భుతమైన విజయం సాధించడానికి ఆంజనేయ స్వామిని తోడు కూడా ఉంటుందని నేను నమ్ముతున్నాను.
ఒక హిట్ డైరెక్టర్ నుంచి వస్తున్న మంచి సినిమా ఇది, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉండొచ్చు?
ఖచ్చితంగా పాన్ ఇండియా మూవీ కదా ఇది. దైవాంశ సంభూతుడైన ఆంజనేయ స్వామి కథాంశంలో ఉన్నాడు కాబట్టి ఈ సినిమా బ్రహ్మాండమైన సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అందరూ కూడా ఇలాంటి సినిమాని చేయాలరా అనే రీతిలో ఉంటుంది సినిమా.
సాంగ్ కి సంబంధించి ఒక గ్లింప్ అయితే రిలీజ్ అయింది, ఆ విజువల్ ఎలా ఉందండి?
మామూలుగా ఉండదుగా,
చిన్న పిల్లోడిని భుజాల మీద కూర్చోబెట్టుకుని chiranjeevi గారు అలా వస్తా ఉంటే అసలు
మామూలుగా లేదండి. ఒళ్ళంతా గగురు పొడిచేస్తుంది ఆ సీన్ చూస్తుంటే. పూర్తిగా చూపించలేదు కానీ అసంతృప్తిగా ఉంది, కానీ బాగుంటది cinema.
Okay sir, thank you.